పగల దేవుడవు నీ కృపలో కాపాడావు దయగల దేవుడవు నీ దయనాపై చూపావు గడచిన కాలమంతా నీవిచ్చిన బహుమానమే నేనున్నా ఈ క్షణం కేవలం నీ కృపే నీ కృపేసూ నా వెంటే ఉన్నా గ్రామానికి రావటం ఈ మధ్యలో దేవుడి యొక్క వాక్యాన్ని పంచుకోవటం వాక్యంలోకి మధ్య ఇరవై నాలుగో అధ్యాయం ముప్పై ఏడవ వచ్చినాన్ని జ్ఞాపకం చేసుకుందాం ప్రాధార్త ఇరవై నాలుగవ అధ్యాయం ముప్పై ఏడో వచ్చిన

కాలాని గురించి మత్తయ్య గారు కూడావాకు గారు ఉన్నటువంటి పరిస్థితుల గురించి అక్కడ ఉన్న ఇజ్రాయెల్ పరిస్థితుల గురించి మత్తయ్య గారు కూడా రాశాడనమాట మత్తయ్య గారు ఎందుకు రాశాడంటే కొత్త నిబంధనలో కూడా పాత నిబంధన మనుషుల యొక్క స్వభావం ఎలా ఉన్నది వారి యొక్క అలవాట్లు ఎలా ఉన్నాయి వారి పద్ధతులు ఎలా ఉన్నాయి వారి గుణాలు ఎలా ఉన్నాయి వారికి ఉన్న లక్షణాలు ఎలా ఉన్నాయని మత్తయ్యారు కూడా నువాకు కాలంలో జరిగినటువంటి హిస్టరీ నువాకు కాలంలో జరిగింది కూడా కొత్త నిబంధన మత్తలో చక్కగా రాయబడింది అంటే నువ్వాకాలంలో ప్రజలు ఎలా ఉన్నారు పనులు కెందుతూ పెళ్లి చేసుకుంటూ అలా బిజీ అయిపోయారు అంటే వారు పనుల వారు బిజీ అయిపోయారు పనుల వారు చాలా బిజీ అయిపోయారు అంటే వారు దేవుడు మాట వినేటట్టుగా లేరు దేవుడు దగ్గరికి వచ్చేటట్టుగా లేరు దేవుడు భయం భక్తిగా వారికి లేదు ఎందుకంటే వారు బిజీ అయిపోయారు పనులు చేసుకోవటంలో బిజెపోరు పనులు పనులు వెళ్ళిపోవటం విజయ్ పారు కూలి పని వెళ్ళటం లేకపోతే ఏ పనులు అయితే ఆ పనుల వారు బిజీ అయిపోయారు వారు మువా గారు మాట వినేటట్టుగా లేరు దేవుడు వాక్యం వినేటట్టు ఆశవారు లేదు ఎవరిని కదిలించినా ఎవరిని మందలించినా అందరూ దేవుని దగ్గరికి రాండమ్మా దేవుడు వాక్యం వినడమ్మా కుటుంబాలను కట్టుకోనమ్మా మనసు మార్చుకున్నామ్మా అని పడిపోయినవా చచ్చుకున్నవా తాగినవా తిన్నవా పండుకున్నవా తెల్లారిందా అన్నట్టుగా ఉంది ఇస్రాయోల్ ప్రజల స్వభావం మీ మనసును మార్చుకోండి అమ్మా మీ ఆలోచన మార్చుకోండి అమ్మా మీ గుణాలు మార్చుకోండి దేవుడు దగ్గర రండి అమ్మా దేవుడు మీ జీవితంలో కార్యం జరిగిస్తారంటే మాకు దేవుడితో పని లేదు దైవ పని లేదు నాకు ఉన్నాయి జ్ఞానం ఉంది నేను ఏదైనా చేయగలుగుతాను ఎక్కడికి వెళ్ళగలుగుతాను ఎలాగైనా సంపాదిస్తానని మనిషి అలా బతికారు అయితే పిల్లరా ఈలో షాఖులు మాట్లాడట్లేదు దేవుడు మాట కూడా అంటే ఎందుకుంటే అంటే దేవుని పక్క పెట్టారు పక్క పెట్టి ఇష్టాసారిగా తిరుగుతున్నారు ఇష్టాసారిగా జరుగుతున్నారు దేవునంటే భయం లేకుండా ధర్మశాపులంటే భయం లేకుండా వాళ్ళు తిరుగుతున్నప్పుడు అందరూ బిజైపోయారు ఆ ఇజలు ప్రజలు పనుల్లో బిజీ అయిపోయారు కుటుంబంలో బిజెపోయారు పెళ్లి విషయంలో బిజెపోయారు ఫంక్షన్ విషయంలో బిజీ అయిపోయారు వాళ్ళ యొక్క సొంత కార్యక్రమాలు బిజీ అయిపోయారు వాళ్ళ సొంత కుటుంబంలో బిజెపోయారు షావుకు వెళ్ళి దేవుడు మందిరానికి దేవుడు వాక్యానికి నమ్మా దేవుడికి సంగతికి రానమ్మా నీ భర్త మాత్రం నీ భార్య మారుతురని ఎన్ని సార్లు మత్తుకున్న కానీ షావుకుకి షాకులు చెప్పారు కానీ షావుకుని అబద్ధాలు చెప్పారు కానీ వాళ్ళ మనసు మార్చుకొని వాళ్ళ ఉదయాలు మార్చుకొని దేవుని దగ్గరకు వచ్చేటట్టుగా వాడు కనపడలేదు అప్పుడు దేవున రాసిన మూడవ రద్ధం నాలుగో వచ్చిన కంచి చదివితే నిన్నపట్నానికి వెళ్ళారు నిన్నపట్నానికి వెళ్ళి ఒక దినమంతా ప్రయాణం చేశాడు ఎవరి కోసం ప్రయాణం చేశాడంటే ఆ పట్టణంలో ఉన్న ప్రజల కొరకు ప్రయాణం చేశారు ఆ పట్టణంలో సాధీనం చేసింది అనమాట ఏం సాధ్యం చేసింది కంట్రోల్ రూమ్ గురించి సాధ్యం చేయలేదు లేకపోతే పిల్లలు కరెంటు బిల్లు కోసం సాఠ్యం చేయలేదు ఏం సాటించంటే ఈ పాత్ర కాబట్టి వారికి నాశనం నలభై రోజుల వస్తుంది కాబట్టి నువ్వు చట్టం ధర్మ జన వివరానికి వెళ్ళిండు అర అంటే ఫ్రీడరా నువ్వు కాలంలోకి వెళ్తే కూడా కుటు నూట ఇరవై సంవత్సరాల వాక్యం చెప్తే ఒక కుటుంబం కూడా రక్షించబడ నవ్వాత కుటుంబే రక్షించబడింది నవ్వాటు కుటుంబం ఓడబోట్లుందితో ఈ పట్నాన్ని నాశనం చేయబోతున్నాను ఈ పట్నంలో ఉన్న ప్రజలని నాశనం చేయబోతున్నాను ఈ నా మాట వినట్లేదు నా శాముకుడు మాటలట్లేదు అని సాధిము ఏమన్నా ద్వారా దేవుడు చేస్తే అప్పుడు పిల్లరా అక్క చూద్దామ మాట చూడండి చదువులంటే నిశ్వాసించింది ఎప్పుడు దేవుడు ఎప్పుడు గుర్తుకొచ్చింది ఇచ్చినప్పుడు దేవుడు గుర్తుకొచ్చారు దేవుడు గడ్డింపొచ్చినప్పుడు వాళ్ళని గుర్తుకొచ్చింది దేవుడు దేవుడి యొక్క హెచ్చరిక చేసినప్పుడు దేవుడు కోపం మీ పచ్చల మీద రాబోతుంది దేవుడు కోపం మీ కుటుంబాల మీద రాబోతుంది దేవుడి కోపం మీ పిల్లల మీద రాబోతుంది దేవుడి కోపం మనల్ని అంత మార్చుతుంది కాబట్టి వారు అందరూ దైవ సాలుకులను ఏమైనా చేసినా సాధ్యము సాధన చేసుకుని జాగ్రత్తగా విన్నారు మనందరూ సాధ్యం చేస్తాం జాగ్రత్తగా ఉంటాం వాక్య ప్రకారంగా జీవిస్తున్నారు ఎంత మంది వాక్యాన్ని చదువుకొని ఆ వాక్యంలో ఉన్న మాట పదంగా మన ఉంటుంది ఈ రోజు చూడండి ఆ రోజుల్లో యమున హెచ్చరికి అక్కడ ఉన్నారంటే రెండు వర్గాలు ఉంటా గమలేమి అదుపులేమి పిల్లల నిన్నే పత్ని ప్రజలందరూ ఎంత మంది ఉన్నారంటే ఒక లక్ష ఇరవై ఆరు వేల మంది ఉన్నారు ఒక లక్ష ఇరవై ఆరు వేల మందికి దైవజనుమైన యమునాని దేవుడు అంటే దైవ సాగుకుల మాటని వాళ్ళు ఎలా ఉన్నారంటే దేవుడు విశ్వాసం ఉంచి ఉపవాసం సాటి చేశారు ఉపవాస ప్రార్థన పెట్టారు ఏమండి మంచి ఉన్నప్పుడు దైవం ఎన్ని సార్లు మంచి ఉన్నప్పుడు ఎన్ని సార్లు మన ఇంటికి తిరిగినండి మంచి ఉన్నప్పుడు ఎన్ని ఎంతమంది అబద్ధాలు చెప్పేవాళ్ళు ఎంతమందిని నటించే వాళ్ళు ఎంతమందిని మోసం చేసేవాళ్ళు దేవుడు అంటే భయమ లేక శాముకుడు అంటే భయమ లేకుండా సంగం అంటే భయమ లేకుండా మందిరం అంటే ఇనుమ లేకుండా ఇష్టాను సరిగా తిరుగుతూ ఇష్టాను సరిగా ఏదో నీ యొక్క టైం పాస్ కి ఏదో కాలుగుమైన దేవుడి మంది నేను వస్తే దైవ జన్ కానీ దేవుడు తోలు తీస్తాడు ప్రియ దేవుడు అంటే ఏమనుకుంటున్నా వాక్యాన్ని చదువుతుంటే రేత్ర నిద్ర పెట్టట్లేదండి ఎందుకో తెలుసా మన జీవితం కనపడి అంతలో మాయవాది జీవితం నీటి పడుకలాంటిదండి సరిపోయిన ఎంటలే నీ హిస్ట్రీ అంతా అక్కడికి వెళ్ళిపోతే ఏమడుగుతావు తెలుసా నువ్వు నా కొరకు ఎలా బ్రతికా నువ్వు పొందుకున్న రక్షణ ఎంతమంది చెప్పావు నీకున్న సాక్ష్యని ఎలా కాపాడుకున్నావు నీకిచ్చిన జీవిత కాలాన్ని ఎలాగో మలుసుకున్నావు ఎలాగైనా మైమ తచ్చిన దేవుడు అంటే ఏ జవాబు ఉంది నీ దగ్గర ఆన్సర్ ఉందా కానీ ఇక్కడి నుంచి ఇంటికెంత నీకు గ్యారెంటీ ఉందా ఐదేడుగు అందంగా ఉన్నా నీకు గ్యారెంటీ లేదు ఐదు రూపాయలు పన్నుకైన గ్యారెంటీ ఉంది ఇది మా జీవితం ఇది మన లైఫ్ ఇది మన కుటుంబం దీనికోసం అది కాదు ఇది నాడు అంటే పిల్లలు అబద్ధాలు మోసాలు కులంత్రాలు స్వార్థాలు అసూయ చిన్న లేకుండా వర్ష వాళ్ళకుండా భయంకరంగా ఉంటూ పాపంలో బతుకుతూ ఉన్న నాలుగు రోజులు ఎలా సంపాదించుకుందాం ఎలా దోచుకుందాం ఎలా మోసం ఎలా అని ఆలోచిస్తున్నారు భూమి మీద ఉన్న మనిషి నిమిషానికి పెట్టుకునే దగ్గర రెండు సార్లు గుండె ఇది కానీ ఒక్కసారి సైలెంట్ గా పోతే నీ కాళ్ళు పని చేస్తాయా నీ చేతులు పని చేస్తాయా నీ నాయకు పనిచేసేదా నీ చూపు పనిచేసేదా ఇది మన జీవితం అండి మనిషికి మనిషిలో స్మనంతమైన లోకాన్ని కలిగించిన దేవుణ్ణి మర్చిపోయి దేవుడు ద్వారగా దేవుడు పక్షంగా దైవ జనుడికి ఈ పడిపోకుండా మాట్లాడకుండా ఇష్టాన్సర్గా బతుకుతే దేవుడు దేవుడు కోపం దైవ జన్మ ఉండొచ్చు దైవ జన్ ఉండొచ్చు పరిశుద్ధాత్మ దేవుడు మాత్రం హెచ్చరిస్తున్నారు నిన్నే ప్రతి నలభై రోజుల్లో నాశనం అయిపోతుందని శాఖ వచ్చే వాళ్ళు పండ్లకు బాగా పోయారు కూలి పళ్ళు పోలపరు ఎగ్జామ్ పనులు పోయారు పత్తిని బాలేదు కలుపు బాలేదు ఏ పనికి బాగాలేదు కనీసం మేకల కూడా ఏడవలేదు గొర్రెలు కూడా ఏడవలేదు ఎడ్లు కూడా ఏడవలేదు కనీసం నీళ్ళు పెట్టడం కూడా వాళ్ళు పోతేసా వాళ్ళ గుండెల్లో రైలు పట్టాలు పరిగణిత్తున్నాయి దేవుడు కోపం దేవుడు ఉగ్రత్ వచ్చినాక అందరు అనుకున్నారు ఈ పట్టణం నాశనం అయిపోతుంది కాబట్టి ఈ పట్టణంలో ఉన్నది మనమే కాబట్టి మన అక్క జలలో మన అన్నదమ్మలోనూ మన తోడ పుట్టిన వారిని కాపాడుకోవాలంటే మనందరము ఆ దేవుడు ఎన్నని విశ్వాసించుదాం మన కాపాడుతున్న దేవుడే మన శిక్షిస్తానంటున్నారే మన ప్రేమించిన దేవుడే మన భూములు లేకుండా చేస్తానంటున్నారే ఎవరికి చెప్పుకుందాం ఎవరితో అని వాళ్ళందరూ ఏకమై ఉపవాసం ఉండే మూడు ప్రార్థన పెట్టారంట చెప్పబడ ఎప్పుడు పెట్టారు ఉపవాస ప్రార్థన ఎప్పుడు పెట్టారు క్షమా దేవుడి యొక్క వాడింగ్ వచ్చినప్పుడు చాలా మంది పిల్లల కొన్ని కొన్ని మంత్రి టైమస్ షాపులు ఎన్నిసార్లు చెప్తున్నా మారు నేర్స్ పొందుకో పాపలో నుంచి బయటపడమ్మంటే ఇంకా టైం ఉందా అయ్యారా ఇంకా సమయం ఉంది అయ్యారా పిల్ల ఇంకా నీకు సమయం ఉందా ఇంకా నీకు టైం ఉందా ఎప్పటికే ముప్పై సంవత్సరాలు నీ జీవితంలో గడిచిపోతే ఇంకా ఇరవై సంవత్సరాలు గడిచిపోతుంటే ముప్పై ఐదు గడిచిపోతుంటే నలభై ఐదు గడిచిపోతుంటే యాభై గడిచిపోతాయి ఇంకా నీకు సమయం ఉందా సమయాన్ని చెందిన నువ్వు సమయాన్ని చెందిన బుద్ధి మార్చుకోవడానికి సమయాన్ని చెందిన గుణాలు గుణాన్ని మార్చుకోవడానికి సమయాన్ని ఇచ్చింది నీ అడవాట్లు మార్చుకోవడానికి దేవు సమయాన్ని ఇస్తే ఆ సమయాన్ని ఇంకా పెంచుతుంటే నేను ఉంచుతా మన ఇంకా ఉన్న గుంటు గేదే గుడ్డు గే దానికి తగుడేసి పచ్చి బట్టు వేసి దానికి పాలు ఈ తానికి నువ్వు తెప్పని పాలు మీకు తల్లి నీకు ఎంత కోపం వచ్చింది అవునా కదా గుడ్డు గేదె పాలిపోతే నువ్వు దాని మీద రసరసలా కళ్ళని ఎవరేస్తావే సన్నబం తీసుకొని బాగుతవే మరి భూమి మీదకి వచ్చి ఇన్ని సంవత్సరాల కాపాడుతున్న దేవుడు ఏమనాలే ఒక గేదె పాడిపోతేనే నీకు రసరసలాడతావు చేసి కోడి పిల్ల పక్కన పిల్లల కోడి కుడికట్లేదని దాన్ని కోసుకొని తింటాడు నువ్వు మరి నువ్వేమో నాలుగు సంవత్సరాలు గడిచిపోతున్నాయిగా నువ్వు మారేవా నీ కుటుంబం మారిందా నీ పిల్లలు మారారా భర్త మారిందా భార్య మారిందా అలవాట్లు మారిందా స్వభావం మారిందా బాస మారిందా మారిన ముసుగులోనే ఉన్నావు పూర్తిగా మారు మనసులోకి మాత్రం రాలేదు దేవుడు కోపలు వచ్చినప్పుడు వాళ్ళు మూడు రోజులు ఉపవాసం ఉండాలనుకున్నారంట అంతకుముందు షాపు చెప్తున్నారా వెళ్ళదు దేవుడు చెప్తున్నారా వెళ్ళదు హెచ్చరిక ఇంటి మీదకి హెచ్చరిక వచ్చినప్పుడు పట్నం మెడకి హెచ్చరిక వచ్చినప్పుడు పిల్లల మేరకి హెచ్చరిక వచ్చినప్పుడు అప్పుడు భయమైందండి వాళ్ళకి అప్పుడు వాళ్ళకి వణుకు పుట్టిందండి ఏ పనులు పక్కన అంటున్నారు దేవుడి విశ్వాసం నుంచి మూడు రోజులు ఉపవాస ప్రార్థన చేద్దాం ఒక దేవుడిని మన పాపాలు శ్రమించి మన యొక్క పాపంగా నుంచి మనం ఒప్పుకుంటే విషయం ఇచ్చి కనికెలిస్తే మనం చదువుతున్నాం లేకపోతే చచ్చిపోతాం చచ్చిపోయిన వాళ్ళు పరదోషలోకి అడుగు పెడతారా పరమోకానికి అడుగు పెడతారంటే అడుగు పెట్టే వాళ్ళు లేరు ఎందుకంటే స్వార్థాలు కానీ అసలు కానీ అన్నదమ్ములకే పడట్లేదు అక్క గడకే పోడట్లేదు అత్త గడలికే పోడట్లేదు అందరంకే ప్రార్థనకు వచ్చేది ఎవరిలో మంచితనం ఉంది ఏ మిత్ర మంచితనం ఉంది ఏ మిత్ర మంచి గుణం ఉంది నువ్వు పట్టుకున్న మహా పరిశుద్ధమైన గంధం ఆ గంధం కోసం కొన్ని కోట్ల మంది అత సాక్షులైపోయారు నీ చేతిలో ఉంటే మనం ఆ వాక్యాన్ని చదువుతున్నాం ఆ వాక్యాన్ని మనం కానీ దాని ప్రకారంగా మనం బతుకుతున్నామా మూడు రోజులు ఉపవాస ప్రాధమే మరి పనులకి ఎందుకు పోలే కాదు పనికి ఎందుకు మనం కూడా అట్టప్పు చూడలే కొన్ని సంఘాల చాలా మంచి చూలేదు కొన్ని సంఘాలలా ఏదైనా కష్టం వచ్చే కదా అయ్యారు ప్రార్థ ప్రార్థన పెట్టండి మా ఇంట్లో అంత ముందు ఎన్ని సార్లు జరిగింది అయ్యారు వాళ్ళు ఇంటి చూస్తారు చెప్పారు ఇప్పుడు మా ప్రార్థన కూడి పెట్టుకోలేమ్మా ప్రార్థన కూడి పెట్టుకున్నామ్మా ఇంట్లో శోధన బాధ్యం ఇంట్లో సమాధానం ఉండాలమ్మా వాటి ద్వారా ప్రార్థన ద్వారాగా సాక్ష్యం ద్వారాగా మీ ఉదయాలు మార్చబడతాయమ్మా అని ఎన్ని సాధ్యే మాత్రం వాకి ఇప్పుడు కొందరుగా అడిగారు పరిచేరిని సంఘాన్ని పక్కన పెట్టి ప్రార్థన కూడి పెట్టుకొని తిరిగితే పని బాట లాగ మీరు బాధపడాలని మీ కుటుంబాలు బాధపడాలని యేసు క్రీస్తుని నిజ కానీ తెలుసుకోవాలని వాళ్ళందరూ ఉపవాసాలున్నారు ఆ పట్టణాన్ని పరిపాలన చేత రాజు సింహాసం మీద దిగి వచ్చేసాడు రాజుకు డబ్బుంది రాజుకు పలుకుబడి ఉంది రాజుకు అధికారం ఉంది అయినా ఆయన దేవుడు మాట్టినాడు షావుకుడు మాట్టినాడు ఈరోజు మనం షావుకుడు మాట వింటున్నావా రాజు షావుకుడు మాట్లాడు ఆ దేశాన్ని పరిపాలన షావుకుడు మాట రాజు షావుకుడు మాట్టినారు కానీ ఈ రోజు మనం షావుకుడు మాట్టినట్లు చూడండి వాళ్ళందరూ గోరపట్ట కట్టుకుని ప్రార్థన చేయటం ద్వారా దేవుడు వారి ప్రత్యాపణం బట్టి వారి ప్రార్థన బట్టి వారు ఒప్పుకున్న పాపాలను బట్టి దేవుడు చూస్తే సార్ వారి మీదకి వచ్చే కీడిని ఆ పట్నం మీదకి వచ్చే కీడిని ఆ పిల్లల మీదకి వచ్చే కీడిని దేవుడు తప్పించారు చెప్పబడ్డ ఉన్న మనం కూడా దేవుడు మాట్నాలి దైవ శ్రావకును మాటింటే మనకి మన కుటుంబానికి చాలా మేము దేవులు దేవుడి నుంచి మన హృదయలో కాక ఆమె